సార్, అసలు మీ మూవీ ప్రయాణం గురించి, మూవీ జర్నీ గురించి మనం మాట్లాడుకోబోయే ముందు అసలు మీ ప్రాపర్ ఎక్కడ సార్? పుట్టి పెరిగింది ఎక్కడ?
యాక్చువల్గా కడప జిల్లా ఎర్రగుంట్ల రైల్వే స్టేషన్ దగ్గర బసిరెడ్డిపల్లి అనేది నా ఊరమ్మ. నేను అక్కడే ఎర్రగుంట్లో చదివాను. నెక్స్ట్ డిగ్రీ ప్రొద్దుటూరులో చేశాను. ఆ డిగ్రీ చేసే టైంలో యాక్చువల్గా ఎగ్జామ్స్ రాసే టైంలో సినిమాలు ఎగ్జామ్స్ కూడా ఎగ్గొట్టి సినిమాలు చూసేవాడిని.
ఓకే.
సినిమాలు అంటే అంత ఇంట్రెస్ట్. ఆ సినిమాల్లో ఈ సినిమా ఎలా తీస్తారు, ఇంత సాంగ్స్ బాగున్నాయి, ఈ సబ్జెక్ట్ బాగుంది అని అలాగా మనలో లోపల లోపల ఒక డైరెక్షన్ మీద అవగాహన పెరిగింది.
ఓకే. ఓకే.
ఏమైనా సరే డైరెక్షన్ చేయాలా, డైరెక్షన్ నేర్చుకోవాలని చెప్పి అప్పుడే ఫిక్స్ అయిపోయానమ్మా.
మరి అంటే ఆ టైంలో మామూలుగానే పేరెంట్స్ చదువుకుంటే బావుంటుంది, చదువుకోవాలి, చక్కగా ఉద్యోగం చేయాలని అనుకుంటూ ఉంటారు కదా! మరి మీరు మూవీస్ ఇట్లా ఎగ్జామ్స్ కూడా ఎగ్గొట్టేసి మూవీస్‌కి వెళ్తున్నారు, చూస్తున్నారంటే ఇంట్లో ఏం అనలేదా మిమ్మల్ని?
ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే నేను ఏదో సాధించి గొప్పవాడి అవ్వాలనేది మా ఫాదర్ ఇంటెన్షను.
ఓకే.
ఆయన ఏంటంటే చదివితే జాబ్ చేస్తాడు, నార్మల్ జీవితం, కానీ వీడు ఏదో సాధించాలనేది మా ఫాదర్ కూడా ఇంటెన్షన్ ఉండేది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఆయన ఏమన్నాడంటే, నీకు సినిమా ఫీల్డ్ వెళ్ళాలనుకుంటే వెళ్ళు అని చెప్పాడమ్మా.
హ్మ్.
అప్పుడు అక్కడ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత, డిగ్రీ అయిన తర్వాత ఎర్రగుంటలో యాక్చువల్గా రైల్వే స్టేషన్కి ఎక్కి చెన్నైకి వెళ్ళాను.
ఓకే.
చెన్నైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరు యాక్చువల్గా ఎవరు తెలిసిన వాళ్ళు లేరు. యాక్చువల్గా పాండి బజార్కి వెళ్ళాను.
ఓకే.
వెళ్ళిన తర్వాత ఒక చిన్న అసిస్టెంట్ డైరెక్టర్ పరిచయం అయ్యాడు.
హుహు.
ఆ గీతా కెఫేలో ఆయన నేను కలిసి టీ తాగాము. టీ తాగిన తర్వాత ఏం బ్రదర్ ఎవరు ఎవరు అంటే చెప్పే, ఇలా వచ్చా నేను డైరెక్షన్ చేయాలని. నీకు ఏమీ తెలియదు, అప్పుడే డైరెక్షన్ ఎలా చేస్తావా అన్నాడు ఆయన.
అంటే అసలు ఏ నమ్మకంతో మీరంతా బ్లైండ్‌గా ఒక సూట్‌కేస్ పట్టుకొని చెన్నై వెళ్ళిపోయారు?
అంటే కాన్ఫిడెన్స్ అమ్మా, అంటే సినిమాల మీద ఉన్న యావ, ఏదో చేయాలా అనే తపన, ఇంట్రెస్ట్తో అక్కడికి వెళ్ళడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఏదైనా సరే సాధిస్తానని నమ్మకం ఉంది.
హ్మ్.
ఆ అసిస్టెంట్ డైరెక్టర్ ద్వారా ఈ వాహిని స్టూడియోకి వెళ్ళానమ్మా.
హ్మ్.
వాహిని స్టూడియోకి వెళ్తే అక్కడ గేట్ దగ్గర లోపల పోనీలే, ఏం చేయాలరా అనుకున్నా.
ఓకే. హ్మ్.
అంటుంటే అక్కడ యాక్చువల్గా అంకిరెడ్డిని ఒక ఎడిటర్ ఉన్నాడమ్మా, ఫేమస్ ఎడిటర్. సో ఆయన యాక్చువల్గా ఆటో దిగి లోపలికి వెళ్తున్నాడమ్మా. అప్పుడే ఆటోలు కొత్తగా వచ్చి, సార్ నమస్తే సార్, నాది కడప, ఇట్లా వచ్చారంటే, ఏ రే రావయ్య అని లోపలికి తీసుకెళ్ళాడమ్మా.
హ్మ్. హుహు.
ఆ విధంగా వాహిని స్టూడియో లోపలికి వెళ్ళా.
ఓకే.
వెళ్ళిన తర్వాత చూస్తే అక్కడ రకరకాల కన్నడ, తమిళ్, తెలుగు, మలయాళం, అసలు ఒక పెద్ద స్వర్గలోకంగా కనపడింది నాకు, ఒక స్వర్గలోకంలా కనపడింది.
హ్మ్.
సో డెఫినెట్గా ఇంకా అమితమైన ఉత్సాహంతో ఏదో సాధించాలనేసి ఇంకా అసలు 2-3 రోజులు అసలు ఆ షూటింగ్లు ఆయన వెళ్ళమన్నా కూడా వెళ్ళకుండా లోపల స్టూడియోలోనే దాక్కుని 2-3 రోజులు షూటింగ్లు చూశాను అనమాట.
ఓకే. ఓకే.
చూసిన తర్వాత సరే ఆయన అడిగి, సార్ మీ అడ్రస్ ఇవ్వండి అంటే ఇచ్చాడు.
హ్మ్.
వెళ్ళి ఆయన ద్వారా అడ్రస్ ద్వారా వెళ్ళి కలిసి ఒక డైరెక్టర్ దగ్గర చేరవయ్యా నువ్వు అన్నాడు.
హ్మ్.